Hi friends, welcome to my channel Heshvitha's World. ముందుగా మీ అందరికైతే హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మా ఇంట్లో ఫంక్షన్ ఉందని అయితే చెప్పాను కదా. ఇంకా ఫంక్షన్ కోసము అలాగే మా ఆడపడుచు మ్యారేజ్ కూడా ఉందనమాట. ఆ రెండింటి కోసం అయితే ఇంకా షాపింగ్ అయితే చేసేసామండి. లాస్ట్ వీక్ అంతా ఫుల్ షాపింగ్ అయిపోయిందనమాట. ఇంకా షాపింగ్ అయితే చేశాను కదా, మీకు చూపించాలి అనిపించింది నాకు. అందుకనేసి ఇంకా షాపింగ్ చేసినవన్నీ అయితే మీకు చూపిస్తున్నాను. కొన్ని లెహంగాస్, శారీస్, మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్నీ తీసుకున్నామన్నమాట. ఇంకా అన్నీ మీకు చూపిద్దామని చెప్పేసి అయితే వ్లాగ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే బ్యాగ్ చూసారు కదా, ఫుల్ ఈ బ్యాగ్ నిండిపోయిందండి మొత్తం షాపింగ్ తోటి. చాలా వరకు అయితే నేను తీసుకున్నాను అనమాట. నేను ఇంకా షైనీ ఉంది కదా, షైనీ కోసం తీసుకున్నామన్నమాట. ఇంకా అవన్నీ అయితే మీకు చూపిద్దామని చెప్పేసి అయితే లాక్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే బ్యాగ్లో నుంచి అన్నీ తీసేస్తున్నానండి. చూసారు కదా, ఫుల్ బ్యాగ్ నిండిపోయిందనమాట నా షాపింగ్ తోటి. ఇంకా అన్నీ పక్కకైతే తీసేస్తున్నాను. తీసేసి ఇంకొకటి చూడండి, ఇది వచ్చేసి నేను ఇది కొంచెం నేవీ బ్లూ ప్లస్ ఇది లైట్ గ్రీన్ అండి. మీకు కెమెరాకి సరిగ్గా కనిపించకపోవచ్చు, కానీ ఇది లైట్ గ్రీన్ అనమాట. పెద్ద బార్డర్తో, జరీ బార్డర్తో చాలా అంటే చాలా బాగుందండి ఈ శారీ వచ్చేసి. చూసారు కదా ఎంత థిక్ బార్డర్ ఉందో, జరీ థిక్ బార్డర్ చాలా అంటే చాలా బాగుంది. లుక్ వచ్చేసి సూపర్గా ఉందన్నమాట. ఈ శారీ వచ్చేసి నేను మ్యారేజ్ కోసం అయితే తీసుకున్నాను అనమాట. ఆడపడుచు మ్యారేజ్ ఉందని చెప్పాను కదా, మ్యారేజ్ కోసం అయితే ఈ శారీ తీసుకున్నానండి. చూసారు కదా ఎంత బాగుందో, క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి 2800 పడిందండి ఈ శారీ వచ్చేసి నాకు. ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేసి మీకు లాస్ట్లో చెప్తాను. చూడండి, శారీ వచ్చేసి ఫుల్ నేను ఓపెన్ చేస్తున్నాను. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా వచ్చిందనమాట. నేనైతే మగ్గం బ్లౌజ్ తీసుకుంటున్నానండి. ఇది వచ్చేసి మనకు పళ్ళు అనమాట. పళ్ళు అయితే మనకి ఈ విధంగా వచ్చిందండి. Navy blue plus violet కలర్లో ఉందన్నమాట. మనకు టూ మిక్సింగ్ అనమాట. మనకు జరీ బార్డర్ వచ్చేసి వైలెట్లో ఉంది. కింద సన్నగా అంచు వచ్చింది కదా, అది వచ్చేసి బ్లూ కలర్లో ఉందన్నమాట. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి ఎల్లో సెల్ఫ్ కలర్ అండి. టోటల్ సెల్ఫ్ కలర్. చూసారు కదా ఎంత బాగుందో. ఇది చూసారా, నాకు చాలా నచ్చింది. నేను చెప్పాలి అంటే ఈ శారీ అయితే పాప కోసం అని తీసుకున్నానండి. పాప కోసము అంటే పాపకి లెహంగా కుట్టించాలి అనేసి అయితే తీసుకున్నాను. పాప కోసం లాంగ్ ఫ్రాక్ ప్లస్ లెహంగా కుట్టిద్దామని అయితే తీసుకున్నాను అనమాట. హాఫ్ శారీ టైప్ కుట్టిద్దాం అనుకున్నాను. కానీ తీసుకున్న తర్వాత అయితే మొత్తం సెల్ఫ్ అయిపోయింది కదా కలరు. ఇంకా ఇంటికి వచ్చాక మాత్రం ఇంకా వద్దులే మళ్ళీ అనేసి ఇంకా నాకు శారీ బాగా నచ్చిందనమాట. ఇంకా మళ్ళీ నా కోసమే పెట్టేసుకున్నానండి ఈ శారీ అయితే. చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి నాకు 1400 పడిందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, పెద్ద బార్డర్తో చాలా అంటే చాలా లుక్ ఉంది శారీకి. కట్టుకుంటే మాత్రం మనకు బాగా లుక్ వస్తుందండి. ఇది వచ్చేసి నేను రిసెప్షన్ కోసం అని తీసుకున్నాను అనమాట. ఇది pink, light pink plus green border వచ్చింది దీనికి. చూసారు కదా ఎంత పెద్ద బార్డర్తోనే వచ్చినాయి అన్నమాట.
లైట్ పింక్ విత్ గ్రీన్ బార్డర్తో ఇది కూడా చూసారు కదా ఎంత బాగుందో మనకి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. మనకు అదే బ్లౌజ్ వచ్చేసి సేమ్ గ్రీన్ కలర్లో వచ్చిందనమాట ప్లెయిన్గా. ఇంకా దీనికోసం కూడా నేను బ్లౌజ్ అయితే సపరేట్గా తీసుకున్నానండి. శారీస్ అన్నీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. నాకైతే చాలా నచ్చేసాయి అనమాట. ఇది ఒక శారీ అండి. ఇది orange and yellow mixing plus pink బార్డర్తో వచ్చిందనమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఈ శారీ వచ్చేసి పింక్ పెద్ద బార్డర్ వచ్చింది మనకు, ఆరెంజ్ ఎల్లో మిక్సింగ్ అనమాట. పళ్ళు వచ్చేసి మనకు ఇలా ఆరెంజ్తో వచ్చేసింది. బార్డర్ బ్లౌజ్ వచ్చేసి పింక్ వచ్చిందండి. చూసారు కదా ఎంత బాగుందో శారీ. లుక్ అయితే సూపర్గా ఉందండి. కడితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇది ఒక శారీ అండి. పైన మనకు చిన్నగా వచ్చింది, కింద మాత్రం పెద్ద బార్డర్తో పింక్ అండ్ ఆరెంజ్ మిక్సింగ్ కదా. ఎవరు కట్టినా కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట మనకి. నేనైతే ఇంకా లాక్ చేస్తుంటే పాప వచ్చి సతాయిస్తుందన్నమాట. ఇది వచ్చేసి మళ్ళీ ఇంకొక శారీ అండి. ఇది కొంచెం డైలీ మామూలుగా చిన్న చిన్నగా మనం బయటికి ఎటైనా వెళ్తే కట్టుకోవడానికి అని చెప్పి తీసుకున్నాను అనమాట. క్లాత్ వచ్చేసి చాలా మెత్తగా చాలా బాగుందండి. ఈ శారీ వచ్చేసి నాకు 1150 పడింది అనమాట. ఇందాక ఎల్లో శారీ చూపించాను కదా, ఎల్లో శారీ వచ్చేసి 2500 అండి. ఇది వచ్చేసి ఇంకా మనకి 1150 పడిందనమాట శారీ. చాలా అంటే చాలా బాగుందండి. ఇవి టోటల్ 3 శారీస్ తీసుకున్నాము, కానీ మా ఆడపడుచు అయితే తీసుకెళ్ళిపోయింది. అలాగే ఇంకా ఇంకొకటి మా ఇందు తీసుకుందనమాట. టోటల్ 2-3 శారీస్ తీసుకున్నాం. ఇది చాలా అంటే చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఇది వచ్చేసి నేను పాప కోసం తీసుకున్నానండి. పాపకి ఇందాక ఎల్లో తీసుకున్నాను, కానీ అది నేనే ఉంచేసుకుంటున్నానని చెప్పాను కదా. ఇంకా మళ్ళీ పాప కోసం అయితే నేను ఇది తీసుకున్నాను అనమాట. పాప నేను మ్యాచింగ్ అన్నట్టుగా చూశాను, కానీ నాకు అలా దొరకలేదు. అందుకని పాపకు కూడా ఇట్లా బ్లూ బార్డర్ వచ్చేలాగా చూసి తీసేసుకున్నాను అనమాట. పాపకైతే ఇది ఇంకా హాఫ్ శారీ లాగా కుట్టించాలనుకుంటున్నానండి. అలాగే ఇంకా ఒక లాంగ్ ఫ్రాక్ అవుతే లాంగ్ ఫ్రాక్ ప్లస్ హాఫ్ శారీ అయితే కుట్టిద్దామని అనుకుంటున్నాను. ఈ శారీతో పాపకి మ్యారేజ్కి కుట్టించబోతున్నానండి. కుట్టించిన తర్వాత మీకు లుక్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి మళ్ళీ వీడియో చేస్తాను. ఇది అయితే ఇలా పళ్ళు వచ్చింది. మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే ఉందండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు వచ్చేసి చాలా మంచిగా వచ్చిందనమాట, పర్పుల్ బార్డర్తో. పర్పుల్ చాలా బాగా వచ్చింది. ఈ విధంగా అయితే పాప కోసం అని చెప్పి కూడా ఒక శారీ అయితే తీసేసుకున్నాను అనమాట. మనకు కుట్టిస్తే మంచి లుక్ అనేది ఉంటుంది కదండి, అందుకనేసి నేనైతే అలా తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఒక కాటన్ శారీ అయితే తీసుకున్నాను. నానమ్మ ఉన్నారు, నానమ్మ కోసం అయితే నేను శారీ తీసుకున్నాను అనమాట, కాటన్ శారీ. మనకి ఇది వచ్చేసి 780 పడిందండి. నానమ్మ అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారు అనమాట. తన కోసం అయితే ఇలా కాటన్ శారీ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది కూడా మెత్తగా మంచిగా అనిపించింది. ఇంకొకటి వచ్చేసి నేను ఇంకా చెప్పాను కదా శారీస్కి మగ్గం బ్లౌజెస్ తీసుకుంటున్నాను అనేసి, దానికోసం అయితే ఇది ఫస్ట్ చూపించాను కదా మీకు శారీ, లైట్ గ్రీన్ ఇంకా బ్లూ అది. దానికోసం అయితే ఈ విధంగా తీసుకున్నానండి మగ్గం బ్లౌజ్. చూసారు కదా ఎంత హెవీ వర్క్తో చాలా బాగా వచ్చింది. నెక్ దగ్గర అయితే నెక్ హెవీగా వచ్చిందండి మనకు. ఇంకా హ్యాండ్స్ అయితే ఇలా వచ్చేసాయి అన్నమాట. ఇది వచ్చేసి నాకు కాస్ట్ అయితే 1500 చెప్పారండి. కానీ మనకు లాస్ట్ బార్గింగ్ చేస్తే మాత్రం ఇది లాస్ట్ మనకి 800 పడిందనమాట. 800కి ఇచ్చారు. చాలా బాగుందండి. మోతీస్తో స్టోన్స్తో చాలా బాగుందంటే చాలా బాగుందన్నమాట. చాలా డిజైన్స్తో చాలా కలర్స్ చాలా అన్నీ బాగున్నాయండి. ఇవన్నీ ఎక్కడ అనేసి మీకు నేను చెప్పలేదు కదా. ఇవన్నీ వచ్చేసి నేను Reddy brothers dilsukhnagarలో తీసుకున్నాను అనమాట. ఈ బ్లౌజెస్ వచ్చేసి మనకి అక్కడ అవుట్ సైడ్ ఉంటాయండి. శారీస్ అయితే రెడ్డి బ్రదర్స్లో తీసుకున్నాను. బ్లౌజెస్ వచ్చేసి మనకు అక్కడ బయట చాలా షాప్స్ ఉంటాయన్నమాట. అక్కడ మనకు దొరకని కలర్ అంటూ ఏది ఉండదండి. చాలా డిజైన్స్తో చాలా రీజనబుల్ రేట్స్తో ఉంటాయన్నమాట. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం వెళ్ళండి. ఈ శారీకి వచ్చేసి నేను ఈ బ్లౌజ్ అయితే తీసేసుకున్నాను అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఇది వచ్చేసి నేను మీకు నెక్స్ట్ చూపించాను కదా పింక్ అండ్ గ్రీన్ బార్డర్, దానికోసం అయితే ఇది తీసుకున్నాను అనమాట. ఇది కూడా హెవీ డిజైన్ ఉంది. ఈ రెండు అయితే నేను ఇంకా మగ్గం 2 తీసుకున్నాను అనమాట. మనకు అక్కడ చాలా డిజైన్స్ ఉన్నాయండి. మనకు నచ్చిన డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకొని మంచిగా అన్ని కలర్స్, దొరకని కలర్ అంటూ ఏదీ లేదు, అన్ని కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా డిజైన్స్ ఉన్నాయి, హెవీ వర్క్స్ ఉన్నాయి, సింపుల్గా ఉన్నాయి. మనకు ఏ టైప్ కావాలంటే ఆ టైప్ అయితే రెడీమేడ్ కూడా దొరికేస్తాయి. లేదు మనం ఆర్డర్ ఇచ్చినా సరే మనకు రెడీ చేసి ఇస్తారండి మనకు నచ్చిన డిజైన్స్తో. చూసారు కదా ఈ శారీకి ఈ బ్లౌజ్ అనమాట. ఇంకా అన్నీ కుట్టించాలండి. మ్యారేజ్ అయితే ఇంకా టైం ఉంది, సెకండ్కి మ్యారేజ్ అనమాట. ఇంకా మ్యారేజ్ లోపు అయితే అన్నీ కుట్టించాలి. మొత్తానికైతే పెళ్లి షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. నేనైతే అన్ని శారీస్ తీసుకున్నాను కదా. ఇంకా మా పాప కోసం అయితే ఒక చిన్న డ్రెస్ ఫ్రాక్ అయితే తీసేసుకున్నాను అనమాట. మెత్తగా బాగా అనిపించింది నాకు క్లాత్. మనకు టవల్ క్లాత్ ఉంటుంది కదా ఆ టైప్లో అనిపించింది. ఇంకా అందుకోసమని పాప కోసం అయితే కొంచెం ఇది మెత్తగా మంచిగా అనిపించింది అనేసి పాప కోసం అయితే ఒక ఫ్రాక్ తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి మనకు లెహెంగాస్ అండి. ఈ లెహెంగాస్ వచ్చేసి నేను షైనీ కోసం తీసుకున్నాను అనమాట. చూసారు కదా ఇది మెజెంటా పింక్తో జరీ బార్డర్తో చాలా అంటే చాలా బాగుందండి లుక్ వచ్చేసి. ఇది కూడా నేను రెడ్డి బ్రదర్స్లోనే తీసుకున్నానండి. dilsukhnagar Reddy బ్రదర్స్లో అయితే తీసుకున్నాను. చూసారు కదా పళ్ళు ఎంత బాగుందో మనకి జరీ వర్క్తో చాలా అంటే చాలా బాగుందన్నమాట లుక్. ఇది లెహెంగా వచ్చేసి మనకు గోల్డెన్ అనమాట. గోల్డెన్ ఇంకా మెజెంటా పింక్ బార్డర్ వచ్చిందనమాట మనకి. చూసారు కదా ఎంత బాగుందో పట్టుగా చాలా బాగుంటే చాలా బాగుందండి మనకి లుక్ వచ్చేసి. ఇది చాలా గుడ్ లుకింగ్ అనమాట. మనకి ఫంక్షన్స్కి వాటికి మ్యారేజెస్లో చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకు. ఇది కాస్ట్ వచ్చేసి నాకు 2800 పడిందండి దీని కాస్ట్ వచ్చేసి. చూసారా ఎంత బాగుందో, ప్రిల్స్తో మంచిగా అనిపించింది. ఇంకా చాలా డిజైన్స్, చాలా మోడల్స్ ఎన్నో ఉన్నాయండి. నెట్టెడ్ కానీ, పట్టు కానీ, ఇంకా కలంకారీ కానీ ఎన్నో డిజైన్స్ ఉన్నాయన్నమాట మనం అక్కడికి వెళితే. ఇంకా నాకైతే ఇది నచ్చేసింది అనమాట. నేను మా ఆడపడుచు అయితే తీసేసుకున్నాము. ఇది వచ్చేసి ఇంకా గ్రీన్ కలర్ అండి. ఇది కూడా చూసారు కదా, చెమ్కీ వర్క్ ఉందన్నమాట. ఇది కూడా లుక్ చాలా అంటే చాలా బాగుంది. అది కొంచెం పట్టు టైప్ తీసుకున్నాం కదా, అందుకనేసి నేనైతే ఇది ఈ మోడల్లో తీసుకున్నాను అనమాట. ఇది కూడా మంచి మనకు బార్డర్తో చెమ్కీ వర్క్ చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి గ్రీనే వచ్చిందండి. ఇందాక నేను మీకు చూపించింది వచ్చేసి నేను ఆల్రెడీ బ్లౌజ్ కుట్టడానికి ఇచ్చేసాను అనమాట. అందుకనేసి మీకు బ్లౌజ్ చూపించలేకపోయాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మనకు సెల్ఫ్ కలరే వచ్చింది. ఈ విధంగా అయితే 2 లెహెంగాస్ తీసుకున్నాను అనమాట. ఇది పళ్ళు, మనకి పళ్ళు వచ్చేసి సారీ లెహెంగా పైనదండి. ఇది లెహెంగా పైన దుపట్టా వచ్చేసి మనకు పింక్ కలర్లో వచ్చిందనమాట. పింక్ ఇంకా ఇట్లా స్టోన్ వర్క్ వచ్చింది. ఈ విధంగా అయితే మనకు కట్ వర్క్తో చాలా అంటే చాలా బాగుందనమాట పింక్ కలర్ దుపట్టా. ఇవి అయితే నేను షైనీ కోసం అని తీసుకున్నానండి లెహెంగాస్. 2 మొత్తం టోటల్ 3 తీసుకున్నాము. ఆల్రెడీ ఒకటైతే కుట్టడానికి ఇచ్చేసాను అనమాట, అందుకని మీకైతే 2 చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఇంకొక శారీ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మెరూన్ కలర్, ఇంకా ఇలా జరీ వర్క్తో ఉందన్నమాట. చాలా బాగుంది ఈ శారీ కూడా, మనకి మెత్తగా చాలా బాగుందన్నమాట స్టోన్ వర్క్తోని. ఇంకా అందుకనేసి నేనైతే ఎంబ్రాయిడరీ తోటి ఇది కూడా ఒకటి తీసేసుకున్నానండి. ఎక్స్ట్రా అయితే 2-3 తీసి పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే ఇంకో శారీ తీసేసుకున్నాను. ఇది కూడా గుడ్ లుకింగ్ అండి. మనకు సింపుల్గా కట్టుకోవడానికి బాగుంటుందన్నమాట. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ వాటికి బయటికి వెళ్ళడానికి బాగుంటుందన్నమాట. అందుకనేసి బ్లౌజ్ వచ్చేసి మనకు ఈ విధంగా వచ్చిందండి, మెరూన్ విత్ ఇట్లా గోల్డెన్ బార్డర్ తోటి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట, మెత్తగా శారీ. ఇది కూడా మనకు వచ్చేసి 1150 పడిందనమాట. టోటల్ నా శారీస్ చూసారు కదా, మొత్తం ఇవైతే షాపింగ్ చేశానండి లాస్ట్ వీక్ అంతా కూడా. మొత్తం ఈ శారీస్ అన్నీ అయితే చాలా వరకు అయితే రెడ్డి బ్రదర్స్లో తీసుకున్నానండి. బ్లౌజెస్ వచ్చేసి మనకు అవుట్ సైడ్ బయట ఉంటాయన్నమాట, అక్కడ తీసేసుకున్నాను. ఒక పింక్ కలర్ శారీ మాత్రం శ్రీవల్లిలో తీసుకున్నాను అనమాట మనకు అక్కడే. ఇంకా ఇవన్నీ అయితే తీసేసుకున్నాను. చూస్తున్నారు కదా, టోటల్ 5-6 శారీస్ అయితే తీసుకున్నాను. ఇంకా 2 లెహంగా, 3 లెహంగాస్ తీసుకున్నామండి. అలాగే 2 మగ్గం బ్లౌజెస్ అయితే తీసుకున్నాను. ఇంకా నేను ఇవన్నీ లాక్ చేస్తూ ఉంటే ఇంకా చూసారు కదా నా శారీస్ అన్నీ అయితే ఈ విధంగా. ఇంకా నేను ఈ లాక్ చేస్తున్నప్పుడు ఇంకా మా అత్తయ్య వచ్చిందనమాట. ఇంకా తను కూడా ఇవన్నీ నచ్చేసి తను వెళ్ళి తను బ్లౌజెస్ తీసుకుందండి. ఇంకా నావి కూడా చూపించు అంటే మళ్ళీ తనవి కూడా చూపిస్తున్నాను అనమాట. తనది కూడా చూసారు కదా ఎంత హెవీ వర్క్ ఉందో.
తనది పింక్ బార్డర్ అనమాట శారీ, అందుకనేసి పింక్ కలర్ బ్లౌజ్ అయితే తీసుకొచ్చారండి. ఎంత హెవీ వర్క్ ఉందో చూసారు కదా. ఇది మనకు 2000 అత్తయ్య గారు చూపిస్తున్నారండి. ఇంకా 2000 అని చెప్పారు. మనకు కాస్ట్ వచ్చేసి ఇంకా మనకు 1000 రూపీస్ వరకే పడిందనమాట. మనం బార్గెనింగ్ చేస్తే ఖచ్చితంగా తగ్గుతుందండి. కానీ వర్క్ని బట్టి ఉంటుందండి. మనకు వర్క్ ఎక్కువ ఉంది అని అంటే మాత్రం కాస్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. లేదు అంటే మనకు 1000 రూపీస్ వరకు వచ్చేస్తుందండి మనకు మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే. చూసారు కదా ఎంత బాగుందో, చూసారు కదా వర్క్ ఎంత బాగుందో. హంస డిజైన్తో స్టోన్ వర్క్, కుందన్ వర్క్ చాలా బాగుందన్నమాట. థ్రెడ్ వర్క్తో చాలా ఉంది, చాలా బాగుంది. అత్తయ్య కూడా 2 బ్లౌజెస్ తీసుకున్నారనమాట, మా అత్తమ్మ కూడా. ఇంకా మావి చూశారు, మావి నచ్చినవని చెప్పేసి ఇంకా అత్తమ్మ కూడా, ఇద్దరు అత్తమ్మలు కూడా ఇంకెళ్ళి తీసేసుకున్నారనమాట. అదొకటి పింక్ ప్లస్ బ్లూ తీసుకున్నారు అత్తమ్మ కూడా. ఇది కూడా కొంచెం నేను తీసుకున్న వర్క్ లాగే ఉందండి. ఇది చూసారు కదా, మనకు నెక్ మంచిగా డిజైన్ బాగా వచ్చిందనమాట. అన్నిటికీ కూడా ఈ విధంగా అయితే తీసేసుకున్నారు. ఇది వచ్చేసి అత్తమ్మది బ్లూ బార్డర్ అనమాట శారీ. మీకు శారీస్ ఇంకా అత్తయ్య తీసుకురాలేదు చూపిద్దామంటే. ఇది కూడా మోతీ డిజైన్ వర్క్తో వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి మనకు బ్లౌజెస్ అయితే అక్కడ. ఒక్కసారి మీరు ఏమైనా అటు సైడ్ వెళ్తే ఖచ్చితంగా చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మనకు ఈ బ్లౌజెస్ అయితే Reddy brothers out side అయితే మనకు బయట అన్ని కలర్స్తో దొరుకుతాయండి. చాలా అంటే చాలా షాప్స్ ఉంటాయి మీకు అక్కడ. వెళ్ళారు అంటే మాత్రం ఖచ్చితంగా మీకు కావాల్సినవి అయితే తీసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ రేట్లో, చాలా రీజనబుల్ రేట్స్తో మనకైతే ఎన్నో కొనుక్కోవచ్చండి. మీరు నచ్చితే మీరు ఒకసారి వెళ్ళి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదండి మొత్తానికైతే నా షాపింగ్ లాస్ట్ 1 వీక్ నుంచి. టోటల్ మొత్తానికి 1 వీక్ నుంచి అయితే ఇవన్నీ అయితే తీసుకున్నానండి. చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఏమన్నా కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది కదా. మీకు నచ్చితే ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి.